Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా రెండు రకాలు ఒకేసారి స్నాక్స్ అయితే చేసుకోండి. చాలా సింపుల్గా అండ్ ఈజీగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో శనగపిండి అయితే ఒక రెండు కప్పులు అయితే తీసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే టేస్ట్కి తగినంత కారం వేసి కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం పసుపు యాడ్ చేసిన తర్వాత వాము వేసుకోండి, నేను మర్చిపోయాను. సో కొంచెం వాము వేసేసి ఇంక ఇదంతా కూడా ఫస్ట్ కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం బజ్జీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. సో ఇంకా ఇదైతే మనకి తొందరగా అయిపోతాయి ఈ బజ్జీలు అయితే. సో ఒకేసారి రెండు రకాలు చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో ఇంక ఇలా మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఫస్ట్ ఒక మూడు పొటాటోస్ తీసుకొని అవన్నీ కూడా స్లైసెస్ లాగా కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా రెండు కట్ చేసి ఇంకా పక్కన పెట్టుకున్నాను. మనం ఆలు బజ్జీ వేసిన తర్వాత ఇలాగో పిండి మిగులుతుంది కదా, దాంతో మనం ఆనియన్ పకోడీ కూడా వేసుకోవచ్చు. సో ఇంక ఇక్కడ డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసి ఇంకా మనం స్లైసెస్ లాగా చేసుకున్న ఆలు అయితే తీసుకొని పిండిలో డిప్ చేసి ఇంకా ఆయిల్లో వేసుకోవడమే. ఇలా అన్నీ కూడా వేసుకొని మంచిగా అటు ఇటు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ స్నాక్స్ అయితే. పిల్లలు అడగగానే చేసేయచ్చు అనమాట. మనకు ఒక బంగాళదుంప ఉంటే సరిపోతుంది అనమాట. ఎలాగో ఇంట్లో శనగపిండి అవన్నీ ఉంటాయి కదా. సో ఇంకా చూసారా, ఇంకా సింపుల్గా ఇలా వేసేసి అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. సో ఇంక ఇలా మనం ఫ్రై అయిన తర్వాత ఇందులో మధ్యలో కట్ చేసుకొని ఇంకా ఆనియన్స్, నిమ్మకాయ అవన్నీ పెట్టుకొని తింటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు అయితే అన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. సో చూసారా, కలర్ ఇలా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇంకా పక్కన పెట్టుకుందాము. ఇంకా మిగతావన్నీ కూడా ఇదే విధంగా వేసుకొని అన్నీ కూడా ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం వంట సోడా కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. మనం సింపుల్గా చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. తప్పకుండా ట్రై చేయండి. సో చూసారా, ఇంకా మిగతావి కూడా అన్నీ వేసేసి అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. సో ఫైనల్లీ ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే నేను ఆనియన్స్ కూడా ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి కూడా పిండిలో మంచిగా కలిసే విధంగా కలుపుకొని ఇంకా ఇలా మనం ఆయిల్లో వేసుకొని అటు ఇటు మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఎలాగూ ఆలు బజ్జీ చేస్తే కంపల్సరీ మనకు పిండి మిగులుతుంది. ఇలా లాస్ట్లో వేసుకోండి, ఇదే సూపర్ టేస్ట్ ఉంటుంది, మనకు హోటల్ స్టైల్లో ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, చాలా తొందరగా కూడా అయిపోతుంది ఈ స్నాక్స్ అయితే. ఇలా ఒకేసారి పిండి కలుపుకుంటే రెండు రకాల స్నాక్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, మనకైతే ఆలు బజ్జీ అలాగే పకోడా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends.